You. ఇక్కడికి ఇంత ఉత్సాహంతో మమ్మల్ని ఆశీర్వదించిన, ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, గ్రామస్తులకు, పెద్దలకు, మేధావులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను ఒక మూడు నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాను. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వేరు, జగన్మోహన్ రెడ్డి గారు వేరు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసినటువంటి గొప్ప కార్యక్రమాలన్నింటినీ కంటిన్యూ చేశారు. క్రిస్టియన్ మైనార్టీ సోదరులు కోరుకునేది శాంతి, మమత, ప్రేమ. ఇది క్రీస్తు బోధనలు ప్రపంచం మొత్తం ఉండాలనుకునేటువంటి సౌమ్యులు మన క్రిస్టియన్ మైనారిటీ సోదరులు. అయితే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకోండి, ఆయన ఏ రోజైనా మీకు మీ భావజాలానికి దగ్గరగా ప్రవర్తిస్తున్నారా? నిరంతరం కక్ష, కేసులు, కటకటాలు తప్పించి వేరే ఆయన ఎప్పుడూ ఆలోచించడం లేదు. భావజాలానికి దూరంగా తగ్గినటువంటి దూరంగా జరిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది సంక్షేమ పథకాలు. మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చూస్తే రెండు వేల పద్నాలుగులో ఉండేటువంటి రాష్ట్ర ఆదాయం రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ పోయేటప్పటికి డబల్ అయ్యింది. అప్పటికి అంతే అంత సంపాదన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఆ రోజున సంపాదించగలిగింది. అదేవిధంగా మీరు చూస్తే దాదాపు ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు ఎప్పుడూ లేని విధంగా ప్రతి దళిత వాడల్లో వేసినటువంటి government Telugu Desam party government Chandrababu Naidu గారు. అంటే మొదటి ఐదు సంవత్సరాలు మీకు మౌలిక సదుపాయాలు చేకూర్చడానికి కష్టపడ్డారు నరేంద్ర గారు గాని ప్రభుత్వం గాని. అయితే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కొంత డబ్బు సంక్షేమ పథకాల రూపంలో పంచుతున్నమాట వాస్తవం అయినప్పటికీ మీకు ఇచ్చేటి పది రూపాయలు అయితే ఆయన సాయంత్రం వచ్చేటప్పటికి అన్ని మళ్ళీ వెనక్కి తీసుకుంటా ఉన్నారు. కరెంటు బిల్లులు విపరీతంగా పెంచారు. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక్క రూపాయి అయినా ఒక్కసారైనా తెలుగుదేశం పార్టీ కరెంటు బిల్లులు పెంచిందా అని అడుగుతా ఉన్నాను, లేదు కదా. అదే విధంగా మందు ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఎన్ని కొత్త బ్రాండ్లు ప్రపంచంలో ఎక్కడా రాలా ఈ బ్రాండ్లన్నీ ఒక్క